ప్లస్ ఇంకొకటి, నువ్వు గల్ఫ్ సమస్యల మీద ఎప్పటి నుంచో పనిచేస్తా అనేది నాకు తెలుసు. ఈ మీడియా పరంగా నేను రిక్వెస్ట్ చేసిందంటే లా ఆఫ్ the land చాలా ఇంపార్టెంట్.
అవునవును, చాలా ఇంపార్టెంట్.
సో మీరు కొన్ని తెలియకో ఇది చాలా తెలియకోకుండా జరిగినాయి కొన్ని.
అవును అవును, స్టిల్ జైల్లో ఉన్నారు.
అరెస్ట్ అయినారు, ప్రాబ్లీ కొంతమంది ఉరిశిక్ష కూడా పడింది, జైల్లో ఉన్నారు, ఉరిశిక్ష కూడా పడింది.
అవును, ఊరిశిక్ష. అవును
ముఖ్యంగా ఏంటంటే నువ్వు famous person, already famous.
అవును
So Devender Reddy చెప్పినాడు ఈ ప్యాకేజ్ తీసుకో అని చెప్పి ఒక అబ్బాయికి ఇస్తే మీకు తెలియదు ఇది devender reddy అని.
అవును
ఆ ప్యాకేజ్లో బ్యాండ్ డ్రగ్స్ పోయినాయి అన్నట్టు అక్కడ పట్టుబడి వాళ్ళు అరెస్ట్ అయినారు.
అవును అవును,
నీ పేరు వాడుకొని చేస్తున్నారు వాళ్ళు. devender reddy లాంటి వ్యక్తికి నేను ఫోన్ చేయాలో లేదని వాళ్ళు చేయను కూడా చేయకపోవచ్చు.
అంతే కదా. ఏదో అభిమానం గురించి చెప్పినారంటే సరే అని చెప్పి తీసుకెళ్ళిపోతుంది.
ఇది ఒకటి జరుగుతుంది.
అవును
రెండోది, మీరు ఆన్లైన్లో నిన్న సౌదీలో జరిగింది. ఆన్లైన్లో యాక్చువల్గా కొన్ని ఉంటాయి. ఇప్పుడు కాఫ్ సిరప్ ఉంటుంది మన దగ్గర, అది అలౌడ్.
అవును అవును, నిజమే.
బట్ సౌదీలో అది అలౌడ్ కాకపోవచ్చు. బ్యాండ్ మెడిసిన్ ఆర్డర్ చేసినందుకు అరెస్ట్ చేసినారు.
Even cetirizine tablet not allowed, even గసగసాలు not allowed,
citizen అవును, గసగసాలు కాదు, ఏ విత్తనం నాటలోడు, విత్తనం కూడా నాటలోడు.
not allowed.
విత్తనాలు ఉంటాయి కదా, లైవ్ సీడు, లైవ్ సీడ్ నాటలోడు ఏ కంట్రీకైనా కానీ.
అవును అవును అవును, not allowed.
Masala powder not allowed. With in country problem లేదు, విత్ ఇన్ కంట్రీ ఇక్కడే కాబట్టి you can at least safe అన్నట్టు.
అవును, ట్రూ.
ఇది ఒకటి. అంటే నువ్వు ఆ కంట్రీలో ఏమి అలౌడు ఏం not allowed చూసుకోండి.
తెలియాలి. అవును,
ప్లస్ దయచేసి ఎవరన్నా ఏదైనా పంపించినా అని వాళ్ళు ఓపెన్ చేసి మళ్ళీ మీ ముందర ప్యాక్ చేయించు, problem లేదు, ఏదన్నా కావచ్చు.
చేయించాలి. Hundred percent true,
వాళ్ళు ఓపెన్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపలేదంటే దయచేసి తీసుకుపోగలకండి.
కరెక్ట్. మీకు సేమ్ ఇదే సందర్భంలో ఒకటి గుర్తు చేస్తాను. ఖమ్మంకి సంబంధించిన ఆవిడ, ఒక ఆవిడ లేడీ, బాంబే ఏజెంట్ ఒకడు ఫ్రీ వీసా ఇస్తా ఫ్రీ టికెట్ అనేసరికి ఇంకో త్రూ వయా ఛానల్ ద్వారా ఆమె కనెక్ట్ అయ్యారు. She fifty year fifty five years old lady connect అయ్యారు.
ఎందుకు ఫ్రీ ఇస్తారు చెప్పు?
సేమ్ మీరు చెప్పినట్టు వాడు ఒక బాక్స్ ఇచ్చేసి, నేను ఇంత మీకు ఫ్రీ ఇచ్చాను కదమ్మా, ఈ బాక్స్ తీసుకెళ్ళి మా తమ్ముడికి పిక్కులు అంటే ఇష్టము, సో మీరు ఇది ఇవ్వండి అంటే ఆవిడ మంచిగా తీసుకొని వెళ్ళిపోయింది.
బాక్స్ తీసుకో,
ఇక్కడ నుంచి మీ ఇక్కడికి ఇమిగ్రేషన్ క్లియరెన్స్ అయిపోయింది కస్టమ్స్లో. తర్వాత తను షార్జా ఎయిర్పోర్ట్లో దిగింది. ఎయిర్పోర్ట్లో దిగంగానే స్కాన్ చేయంగానే డ్రగ్స్ డౌట్ వచ్చి తీసుకెళ్ళిపోయారు.
డ్రగ్స్ ఏదైనా బంగన
Still she in jail.
సరే, విక్టిమైజ్ అవ్వడానికి వంద మార్గాలు ఉన్నాయి. అందుకోసం పాపం మనకు ఈసీఎన్ఆర్ అని అవి అని ఇవన్నీ ఉన్నాయి, గల్ఫ్ ఇవన్నీ ఉన్నాయి.
Exact. అవునవును, ఎస్,
ఇది దీంతో పాటు ఇంకొకటి లా ఆఫ్ the land అనేది మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే, ముస్లిమ్స్ కొద్దిగా ఆర్థడాక్స్ ఉంటారు, ఇస్లామిక్ కంట్రీస్ చాలా ఆర్థడాక్స్, దైవదూషణ అస్సలు పనికిరాదు.
ఇంపార్టెంట్. అవును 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 అవునవును అవును
కరోనా టైంలో ఏదో ఒక అదేది మర్కజ్ వాళ్ళది ఏదో పోస్టు షేర్ చేసినందుకు కొంతమంది జైలుకు పోయినారు, అక్కడ డిపోర్ట్ అయినారు.
అవును అవును అవును, కరెక్ట్.
సో మీరు దయచేసి గల్ఫ్లో ఉన్న వాళ్ళు, పోతున్న వాళ్ళు రిలీజియస్కి సంబంధించిన ఏ దేవుణ్ణైనా మీరు ప్రార్థించండి, చేయండి.
అవును, అంతే.
క్లోజ్ రూమ్లో అన్రికార్డెడ్ చేయండి.
కామెంట్ చేయాలి. అవును, నిజమే.
సో పబ్లిక్ ప్లేస్లో ఏదైనా చేయకండి, ముఖ్యంగా ఆన్లైన్లో ఏం చేయకండి.
We should respect their land, అంతే కదా.
ఏ విధంగా land and their community, their religion.
yes, అంతే అంతే అంతే.
మీరు ఏదో ఇక్కడ ఎవరో ప్రభావానికి లోనే మీరు ఏదైనా కామెంట్ చేసి ఈయనకేం కాదు కానీ మీరు జైలుకి పోతారు.
అవును అవును, వెరీ ట్రూ.
అట్లనే ఇంకొకటి చిన్నది, లాస్ట్ బట్ not least, మీకు జాతకం చెప్తా.
అవును,
మీకు ఇప్పుడు మీ జాతకం చెప్పేది నేను మామూలుగా జాతకం ఎవరికి చెప్పను.
అవును అవును, ఈ జాతకాలు ఈ మధ్య చాలా అయిపోయింది అసలు. ఆశ్చర్యకరంగా ఎక్కడ చూసినా పొద్దున్న లేస్తే జాతకాలు, హారోస్కోపులు, ఆస్ట్రాలజర్స్.
సో ఓకే, మీ జాతకం చెప్తా. యాక్చువల్గా ఒక్క నిమిషం, మీరు పే చేయాలి, నేనేం ఫ్రీ కాదు జాతకం.
నిజంగా ఉందా అన్న ఇది నమ్ముతారు మీరు?
చాలా జాతకం నేను చాలా గొప్ప గొప్ప వ్యక్తులు చెప్తుంటా, రాజకీయ నాయకులకు చెప్తుంటా, పొల్ అదే అంటారు సినిమా వాళ్ళకి చెప్తుంటా.
ఓకే ఓకే
చాలా సక్సెస్ అయిపోయింటాయి, చాలా సంపాదించాను.
ఓకే, అయితే బాగా సంపాదించారు ఈ మధ్య.
గౌతికి పోయి కామాఖ్యమ్మ టెంపుల్కి పూజలు కూడా చేపిస్తుంటా.
ఓహో ఓకే
సో అన్నీ చేపిస్తుంటాను. సో నేను చెప్పే జాతకం చాలా ఇంపార్టెంటు, సో జాగ్రత్తగా విను.
ఓకే, నా జాతకం చెప్పండి చూద్దాం.
మీరు చిన్నప్పుడు around ten to twenty ten to twelve ఆ ఇయర్స్ టైంలో నీకు ఒక గండం తప్పిపోయింది.
అవును నిజమే,
ఏమైంది కదా, ఇంకా దాకింది.
తలకి దెబ్బ తాకింది.
యాక్చువల్గా అప్పుడు కొద్దిగా సివియర్ ఉన్నది ప్రాబ్లం, ఎస్కేప్ అయినావు అన్నట్టు.
అవును అవును అవును, అరే భలే చెప్పారు అసలు.
సో తెలుసు నాకు, ఫేస్ రీడింగ్ ఉంది మన దగ్గర.
ఓకే, ఓహో ఓకే,
ఓకే, సో ఇదే కాకుండా యాక్చువల్ నీకు తెలిసిన వాళ్ళు నీకు చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తున్నారు.
అవును, చాలా నమ్మేస్తున్నాను సింపుల్గా అట్లా.
అవును, చాలా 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 ప్రాబ్లం క్రియేట్ చేస్తారు, నీకు తెలియని కూడా తెలియట్లేదు అన్నట్టు.
నా వెనకుండే వాళ్ళే నాకు శత్రువులు. అవును నిజమే, అది అంత అయ్యాక తెలుసుకుంటా.
సో అంత తెలుసు. సో ప్లస్ నువ్వు కష్టపడి బాగా పైకి వచ్చినావు, చాలా కష్టపడినావు నువ్వు.
అవును అవును,
అసలు మీ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఇట్లా అని అసలు వేరే దేశాలకు పోయి వచ్చినావు, మళ్ళీ ప్రజల గురించి కష్టపడుతున్నావు, మలేషియాకి అక్కడ ఇక్కడ పోయి వస్తున్నావు, గల్ఫ్ వీళ్ళ గురించి వీళ్ళ గురించి చెప్తున్నావు.
చాలా కష్టపడ్డా. అవును అవును అవును
కానీ మీరు అనుకున్నవన్నీ జరగట్లేదు యాక్చువల్గా.
నిజమే, ఎక్కడో ఒకటి ఇంకెక్క స్పీడ్ బ్రేకర్ పడుతున్నాయి.
ఓకే, స్పీడ్ బ్రేకర్ పడుతుంది. సో ఇవన్నీ చేయాలంటే కొద్దిగా కొన్ని దోషాలు ఉన్నాయి నీ దగ్గర.
రెమెడీ. ఓ ఓకే
సో ఇవన్నీ కాస్ట్లీ, నేను దీని మీద చెప్పలేము. సో నువ్వు పర్సనల్గా కన్సల్ట్గా ఫీజు అవుతుంది,
ఓకే, కొద్దిగా నాకు ఫ్రీ ఏం లేదా?
ఫ్రీ లేదు. ఇది ఎక్కడైనా ఒకటే కానీ వంగ తోటకాడ మామ కాదు అన్నట్టు.
అదే
సో
ఇంత చెప్తే చాలన్నా ఓ లక్ష రూపాయలు ఇవ్వచ్చు ఇంక అంతే.
అంతే, అట్లనే ముంచుతాండేది వీళ్ళందరూ. లేకపోతే వాడు గెలుస్తాడు, ఈడు గెలుస్తాడు, వాడు సీఎం అవుతాడు, ఈడు సీఎం అవుతాడు. ఏంది ఇది?
అదే అసలు జాతకాలతోనే సీఎంలని ఎమ్మెల్యేలు అవుతే
ఈ సినిమా విడాకులు తీసుకుంటారు, అది పెడతారు, ఇది పెడతారు. కొద్దిగా తెలివి ఉండాలా.
నిజంగా అసలు నాకు చాలా ఆశ్చర్యం ఈ మధ్య అయితే. పవన్ కళ్యాణ్ సీఎం అయిపోతున్నాడు, ఇతల కేసీఆర్ సీఎం, అవతల జగను మళ్ళీ జైలు. అంటే వీళ్ళ ప్రెడిక్షన్స్ అసలు ఎంత
యాక్చువల్గా నిజం చెప్పాలంటే సుమోటో కింద కేసులు పెట్టాలి వీళ్ళ మీద.
అబ్సల్యూట్లీ కరెక్ట్ అన్న, ఈవెన్ we should demand on it.
ఇది కంప్లీట్గా మిస్లీడ్ చేస్తున్నారు అన్నట్టు, కంప్లీట్గా మిస్లీడ్ చేస్తున్నారు.
అవునవునవును, రాంగ్ ఇది అసలు,
It's a ఇది హారిబుల్ యాక్చువల్గా.
అబ్సల్యూట్లీ ట్రూ అన్న. ఇది మనకు ఎందుకంటే అమాయకులు మోసపోతున్నారు చాలా మంది.
అమాయకులు ఎంతమంది బలవుతున్నారు, రెండు లక్షలు మూడు లక్షలు
శనిగ్రహాలని, నాగదోషం అని, ఈ దోషం అని ఏమేమో అసలు అసలు ఆ ఛానళ్ళు చూస్తామంటే చాలా ఆశ్చర్యం అయిపోతుంది కొన్ని.
చెప్పే వాళ్ళకి డబ్బులు వస్తాయి అంతే, అంతకు తెప్పించి వినే వాళ్ళకి బొక్క.
అంటే మనుషులు గతంలో మనం చూసాం, నేను ఇప్పుడు గ్రామస్థాయి నుంచి వచ్చిన, ఏ రోజు మా ఊర్లో కూడా ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు చక్కగా, ఆయన ఏదైనా పంచాంగం అంటే ఆ రోజు ఉగాది పండుగ వస్తే పచ్చడి తాగి పంచాంగం సంవత్సరానికి ఒకేసారి చెప్పేవారు వారు. ఇవాళ వారానికి ఒకసారి, వారానికి ఒకసారి, వారానికి ఒక పంచాంగం, గంట గంటకు అరే ఏంది అసలు?
గంట గంటకు గంట గంటకు నీవు నీ భవిష్యత్తు నీ చేతుల్లోనే ఉంటుంది, ఎవరి చేతుల్లో ఉండదు.
అబ్సల్యూట్
ఏ గ్రహాల ప్రభావం అయినా అట్లయితే ఆ నీ టైంలో ఎంతోమంది కోట్ల మంది పుట్టినారు, అందరికీ ఒకటే ప్రభావం ఉండాల, అంతే కదా.
హండ్రెడ్ పర్సెంట్ కదా.
యాక్చువల్గా నేను ఇంటర్మీడియట్ మూడు సబ్జెక్టులు ఫెయిల్ అయినా, మంచి రెసిడెన్షియల్ స్కూల్ చదివినా, ఏపీ రెసిడెన్షియల్ స్కూల్ కూడా ఎన్ఐటి వరంగల్లో బీటెక్ చదివినా.
ఓకే,
ఎగ్జామ్ రాసినాక పోయి గుండు కొట్టించుకున్నా, దేవుడు పాస్ చేస్తాడని. తర్వాత అర్థమైంది మనం మనకు మనం తప్పిస్తే ఏ దేవుడు ఏం చేయడు.
అంతే కదా,
సో విషయం ఏంటంటే your life, your destiny, your efforts, nothing will do.
correct, Yes,
Know more about society, you will learn lot.
అంతే, సింపుల్.
చెప్తున్నా, మీ పిల్లలు కూడా అదే నేర్పించాలి.
నేను exact
ఇంకొకటి నేను ముఖ్యంగా ఈ వీడియో ద్వారా నేను విన్నవించుకునేది ఏంటంటే, మీ పిల్లలకి వాళ్ళ వాళ్ళ వయసు కంటే ఎక్కువ వాళ్ళని పరిచయం చేయించండి ఎంతైనా కానీ.
exact
So they will learn lot,
very true.
they will learn lot అన్నట్టు పెరుగుతాయి అంతే కదా.
మెచ్యూరిటీ లెవెల్స్ పెరుగుతాయి డెఫినెట్గా.
ఇప్పుడు నేను మీ అబ్బాయితో మాట్లాడాలంటే నేను అన్నెసర్లీ అన్వాంటెడ్ స్టఫ్ అయితే మాట్లాడను కదా.
అవును అవును,
ఏ స్కూలు, ఎక్కడ, ఎందుకు ఇట్లా అడుగుతాడు. He should be in position to answer.
Correct, correct,
If he's answering then is in right.
True.
అట్లా రకరకాలుగా. సో
నిజంగా వీటి మీద కూడా పేరెంట్స్కి ఒక ఇది రావాలి యాక్చువల్గా. అంటే మా మొబైల్ అసోసియేషన్ పెంచాలి, స్పిరిచువల్ అసోసియేషన్స్కి వెళ్ళాలి, టెంపుల్స్కి వెళ్ళాలి, బయట సమాజాన్ని మార్కెట్ కూడా వెళ్ళాలి, వాళ్ళని తీసుకెళ్ళాలి, చూపించాలి, వీలు దొరికినప్పుడల్లా పంటలకు
పేరెంట్స్ ఫస్ట్ మొబైల్ పక్కన పెట్టాలి ఇంటికి పోతానే. అవును. పాలు ఎక్కడ దొరుకుతాయంటే
సూపర్ మార్కెట్లో.
సూపర్ మార్కెట్లో దొరుకుతాయి అంటారు. బియ్యం ఎక్కడంటే సూపర్ మార్కెట్ అంటారు. ఆ టైంలో అంతే.
నిజమేనా?
పప్పులు అంటారు వాళ్ళందరినీ, ముద్ద పప్పులు. సరే,
సో తప్పకుండా అన్న, మా ఛానల్ నుంచి మేము మీకు వారానికి ఒక కంపల్సరీ స్లాట్ ఇస్తాం. మీరు తప్పకుండా సమాజానికి మంచి చేయండి, మేము మీతో ఉంటాము. ఎందుకంటే సమాజాన్ని బాగుకోరి మనం ఏదైనా చేయడానికి మనం ఎప్పటి నుంచో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. సో డెఫినెట్గా మీరు చేసే ప్రతి కార్యక్రమంలో మేము భాగస్వాములు అవుతామని నేను మా పబ్లిక్ కోర్టు ప్రేక్షకుల పక్షాన, మా పబ్లిక్ కోర్టు తరఫున కూడా మీకు నేను ఈ హామీ ఇస్తున్నా.
thank you brother,
ముందుకు తీసుకెళ్ళండి, మేము we are all with you అన్న.
thank you brother. ఈ పబ్లిక్ కోర్ట్ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా సైబర్ క్రైమ్స్ విషయాల మీద ఎంత చర్చించినా అంత బెటరు. నేను చాలా సెషన్స్లో చెప్తుంటాను, అన్న తమ్ముని చంపినాడు, లేకపోతే ఇద్దరు రియాల్టర్స్ ఆత్మ కొట్టుకున్నారు, ఎవరో ఆత్మహత్య చేసుకో.
అవును
ఈ న్యూస్ మీరు చూసినా చూడకున్నా మీకేం ఫరక్ పడదు. కానీ సైబర్ క్రైమ్స్ న్యూస్ మాత్రం కంపల్సరీ అబ్జర్వ్ చేయండి.
అవును అవును,
ఎందుకంటే మీరు అబ్జర్వ్ చేయకుంటే any day you can be victim. So ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తున్న ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా మీకు మంచి ఇన్ఫర్మేషన్ వస్తుంది. ప్రతి లే లే రీసెంట్గా జరిగే లేదా లేటెస్ట్ జరిగే ప్రతి సైబర్ క్రైమ్ మీద మనం వారానికి ఒక ప్రోగ్రామ్ చేద్దాం. సో ప్రజలను కాపాడదాం.
డెఫినెట్.